మా టీవీలోనే one of the successful show Bigg Boss. Bigg Boss show ఇప్పటికే 8 సీజన్స్ కంప్లీట్ చేసుకుని నవంబర్ నెలలో 9th season మొదలు కాబోతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 8తో మనందరికీ పరిచయమైన యాక్ట్రెస్ సోనియా ఆకుల. సోనియా ఆకుల గారి గురించి బిగ్ బాస్కు ముందు కొంతమందికి మాత్రమే తెలుసు. బిగ్ బాస్ షోతో ఆమె తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఇక సోనియా ఆకుల ప్రేమించి వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అబ్బాయి పేరు యష్. వీరిద్దరూ మా టీవీలో ప్రసారమైన ఇస్మార్ట్ జోడీలో కూడా పాల్గొని మెప్పించారు. ఎంతో క్యూట్గా ఉంటారు కదా ఈ కపుల్. అయితే సోనియా గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. తమకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. రీసెంట్గానే పెళ్ళైన సంవత్సరానికే ఈ కపుల్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అది మరేంటో కాదు, వీరిద్దరూ త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నారు. అదేనండి, మన సోనియా ప్రెగ్నెంట్. ఈ విషయాన్ని వినూత్నమైన వేలో తన భర్తకి చెప్పింది సోనియా. Little miracle is on the way అంటూ ఆమె షేర్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.